తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకున్న తర్వాత ఈ ఐదు సంవత్సరాల పాటు జరగాల్సిన అభివృద్ధి నా బాధ్యత. అభివృద్ధి కాకపోతే కూడా నేనే బాధ్యత, ఇంకోరు నిందించా. రెండు సంవత్సరాలుగా అన్ని రకాల అంశాలకు ఈ యొక్క ఫలానా అనేది లేకుండా అన్ని రకాల అభివృద్ధికి సంబంధించి ప్రణాళికబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం. అన్ని రకాలుగా, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, లేదా టూరిజం సబ్జెక్టు కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, పారిశ్రామికంగా కావచ్చు, లేదా ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి అన్ని అంశాలకు సంబంధించి అలా చేస్తాం. ఇది కాక ప్రభుత్వం యావత్ రాష్ట్రంలో చేసే అంశాలను కూడా పారదర్శకంగా క్షేత్రస్థాయిలో చేరే విధంగా అర్హత కలిగిన రేషన్ కార్డు అందరికీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచితంగా తిరిగే సందర్భంలో ఈ ప్రాంత ప్రజలకు అసౌకర్యం కలగద్దని అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలుగజేస్తూ ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ రావాలనే దాని మీద వడ్డీ లేని రుణాలు మహిళా సంఘ సభ్యులందరికీ ఇవ్వాలనే ఆలోచనతో, అదేవిధంగా ప్రభుత్వాన్ని అప్పుడప్పుడు బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ చీరను పెడతా ఉన్నాం, బతుకమ్మ ఇందిరమ్మ చీరను పెడతా ఉన్నాం. ఇందిరమ్మ సారే ఇవాళ సంక్రాంతికి మొన్ననే పట్టణాల్లో కూడా ఇవ్వాల్సి ఉండే, ఆలస్యమైనప్పటికీ ఇందిరమ్మ సారె కింద, సంక్రాంతి సారె కింద అందరు పద్దెనిమిది ఏళ్ళు పైబడ్డ అక్క చెల్లెలందరికీ ఇస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా మూడు వేల ఐదు వందల ఇండ్లు నియోజకవర్గంలో, ముఖ్యంగా హుస్నాబాద్ పట్టణంలో పది సంవత్సరాలుగా ఇళ్ల నిర్మాణం జరగనటువంటి పరిస్థితి నుంచి ఇవాళ మొదటి దశలో నూట డెబ్బై ఒక్క ఇండ్లు, ఇవాళ మూడు వందల డెబ్బై రెండు ఇండ్లు ఇచ్చినాం. వారికి ఎనిమిది ట్రాక్టర్ల ఉచిత ఉచితంగా ఇస్తా ఉన్నాం. తొందరగా నిర్మాణాలు చేసుకోండి, మార్చిలో మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తాయి. ఎవరికి ఇల్లు అర్హత ఉండి రాలేదనుకుంటున్నారో వాళ్ళ అప్లికేషన్ పెట్టుకొని ఇప్పించే బాధ్యత మాది. ఇందిరమ్మ ఇండ్లు అందరికీ కల నెరవేర్చే బాధ్యత ఈ ప్రభుత్వంది. కాబట్టి తప్పకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమం చేసినాం. సంక్రాంతి సారే అక్కా చెల్లెలకు ఇచ్చే కార్యక్రమం చేసినాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షల లేఖలు అందజేసినాం. ఒక కోటి పదమూడు లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలను మూడు వేల ఐదు వందల ఇరవై మంది హుస్నాబాద్ మహిళలకు లబ్ధి చేకూర్చే చెక్కును కూడా అందజేసినాం. ఈ విధంగా కార్యక్రమాలన్నీ ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో నిర్వహిస్తూ దాదాపు యాభై ఎనిమిది మంది ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చినాం. నియోజకవర్గం మొత్తం మీద ఒక కొత్త ప్రణాళిక తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరున్నా కుట్టు కేంద్రాల కొరకు అక్కడ ఎండిఓలను అప్లై చేసుకోండి, వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమాలు తీసుకుంటాం. ఈ విధంగా ఒకవైపు సంక్షేమ కార్యక్రమం, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమం, మరొక వైపు రైతులంతా బాగుండాలనే విధంగా గౌరవెల్లి ప్రజల ప్రాజెక్టు, గడ్డిపల్లి ప్రాజెక్టు సంబంధించిన పనుల వేగవంతం, దానికి అనుసంధానంగా పారిశ్రామిక ప్రాంతం, ఈ విధంగా ఇంక్లూజివ్ గ్రోత్, అదేవిధంగా టూరిజం ప్రకారంగా కూడా Jillelagadda urban Sarvai Papanna urban forest కావచ్చు, ఎల్లమ్మ చెరువు కావచ్చు, మహాసముద్రం గండి కావచ్చు, రాయికల్ వాటర్ ఫాల్ కావచ్చు, సర్వాయి పాపన్న కోట కావచ్చు, ఈ విధంగా అన్ని రకాల కొత్తకొండ దేవాలయం కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి దిశలో తీసుకొని పోతా ఉన్నాం. మేము ప్రజలను ఆశీర్వచనం కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇలా ఈ అన్ని కూడా మా బాధ్యతగా తీసుకొని పోతున్నాం. హుస్నాబాద్ అంటే రేపు పక్కనున్నటువంటి కరీంనగర్, పక్కనటువంటి హన్మకొండ, పక్కనటువంటి జన జనగామ, పక్కన సిద్దిపేట కంటే నెంబర్ వన్గా నాలుగు నగరాల మధ్యన ఒక పెద్ద నగరంగా దీన్ని తీర్చిదిద్దేటువంటి ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. అందుకే ఇలా టౌన్ హుస్నాబాద్ లేదా హుస్నాబాద్ నియోజకవర్గం అంటే ఎక్కడికైనా వెళ్తే తప్పకుండా గౌరవంగా వాళ్ళు ఉండేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం అనేటువంటి మాట మనం చేస్తూ, ఈ టౌన్లో మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి మీ ద్వారా వాళ్ళందరికీ. ఒకటి, నీటి పన్నుకు సంబంధించి ఆనాడు మిషన్ భగీరథ పేరు మీద నల్లా కనెక్షన్ తీసుకున్నప్పుడు అప్లోడ్ చేసేటప్పుడు ఇష్టం ఉన్నట్టుగా కొంత అప్లోడ్ జరిగిందని తెలిసింది. ఒక్కొక్కరి ఇళ్ళల్లో మూడు నాలుగు కనెక్షన్లు ఉన్నట్టుగా రికార్డులలో ఉండడం వల్ల వాళ్ళు వాడకున్నా కూడా పేమెంట్ చేయాల్సి వస్తుందన్నారు. తప్పకుండా అవన్నీ రివ్యూ చేస్తాం. ఎక్కడ నీళ్లు వాడుకుంటారో అక్కడ మాత్రమే పన్ను వేసే విధంగా తగిన చర్యలు తీసుకుంటాం. ఎవరు ఆందోళన చెందద్దు, అది నా బాధ్యత అనే మాట మనం చేస్తాం. అలాగే ఇంటి పన్నులకు సంబంధించి కూడా వట్టిగానే కొంత ఆందోళన గురయ్యే పరిస్థితి జరుగుతుంది. రివ్యూ చేస్తాం. ఎవరికి ఎటువంటి పన్ను రూపంలో భారం పడే ప్రయత్నం జరగదు. కొంత కమర్షియల్, రెసిడెన్షియల్ అనే ఇష్యూ మీద వచ్చినప్పుడు దాన్ని కూడా హుస్నాబాద్ పట్టణ గ్రేడ్కి అనుగుణంగానే తగ్గించి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి విధంగా ప్రయత్నం చేస్తామనేటువంటి మాట కూడా మనం చేస్తా ఉన్నాం. అది నీటి పన్ను కానీ, ఈ ఇంటి పన్ను కానీ, ఈ విధంగా ఎక్కడ సమస్యలున్నా దానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యంగా డ్రైనేజ్ సమస్య కావచ్చు, తప్పకుండా ముఖ్యమంత్రి గారి నోటీసులో ఆ రోజు హుస్నాబాద్కి వచ్చినప్పుడు చెప్పినాం. హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి సిద్దిపేట రోడ్డు నుంచి కరీంనగర్ రోడ్డుకు, కరీంనగర్ రోడ్డు నుంచి హన్మకొండ రోడ్డుకు, హన్మకొండ రోడ్డు నుంచి జనగామ రోడ్డుకు, జనగామ రోడ్డు నుంచి తిరిగి మన సిద్దిపేట రోడ్డుకు కనెక్షన్ ఉండే విధంగా ఒక రింగ్ రోడ్డు ప్లానింగ్, ఎస్టిమేషన్, దానికి సంబంధించినటువంటి సర్వే జరుగుతూ ఉంది. ఆ ప్రకారంగా హుస్నాబాద్కు తలమానికంగా ఒక నెక్లెస్ లాగా ఉండే విధంగా రోడ్డును కూడా చేసుకుంటాం. ఇలా కరీంనగర్కు నాలుగు రహదారుల రోడ్ అవుతా ఉంది, రెండు వందల యాభై పడకల ఆసుపత్రి నిర్మాణం అవుతా ఉంది, పీజీ కాలేజ్ శాంక్షన్ అయింది. దాని తర్వాత శాతవాహన యూనివర్సిటీ వచ్చింది, ముప్పై ఐదు ఎకరాల స్థలం ఇచ్చినాం. ఇలా అనేక రకాలుగా అటు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వచ్చింది. ఈ విధంగా అటు ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ గుడి, అన్ని రకాల పనులు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఈ కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో తీసుకుపోవడానికి మరి అందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎంసీహెచ్గా కలిసింది, డెబ్బైలా జిహెచ్ఎంసీగా మారింది. అప్పటి నుంచి మేమేం మార్పు చేయలే. వాళ్ళ టైంలో మల్కాజ్గిరి జిల్లా అయింది, వాళ్ళ టైంలో ఈ జిల్లాలు ఏర్పాటైంది. సికింద్రాబాద్ ఏం అర్థం కదా. తప్పకుండా ఇటువంటి ఆవేదన ఉంది కాబట్టి రాజకీయం చేయొద్దు, వాళ్ళు ఆవేదన ఉంది. అందులో భాగంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్ కూడా ఆనాడు బలవంతంగా సిద్దిపేటలో కలుపుతుంటే ఈ ప్రాంత ప్రజలంతా దీక్షలు చేసారు, ఈ ప్రాంత ప్రజలు టవర్లు ఎక్కిర్రు, ఈ ప్రాంత ప్రజలు అమరణ చేసారు. అయినా ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా సిద్దిపేటలో కలిపిన మాట వాస్తవము. ప్రజల ఆకాంక్షను గౌరవించే విధంగా ఒక రిటైర్డ్ జడ్జితోటి సాంకేతికంగా శాస్త్రీయంగా హద్దులు మార్చడము, జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేస్తామని శాసనసభలో చెప్పినాం. ఇక్కడ ప్రజల ఆకాంక్ష తప్పకుండా కరీంనగర్లో కలవడం కలపడం మా బాధ్యత. జిల్లాల పునర్వ్యవస్థీకరణ అయినప్పుడు ఇక్కడ ప్రజల ఆకాంక్ష కరీంనగర్లో కలవాలనే దాని మీద బరాబర్ నెరవేరుస్తాం. పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్బంధంగా ఇలా భవిష్యత్ అభివృద్ధి అయితే కావచ్చు తీసుకుపోయి ఎక్కడో ఐసీఓ కాంప్లెక్స్ కాంప్లెక్స్ కట్టినారు. అదే ఇవాళ ఈ మార్కెట్ యార్డు తీసుకుపోయి నేను ఇక్కడ జిల్లాల గడ్డల మార్కెట్ యార్డు ప్రతిపాదిస్తా ఉన్నాను, పెద్ద ఒక వంద ఎకరాల పైన. అటువంటిది ఇక్కడ కట్టుకున్నా ఇలా లేకపోతే ఆ మున్సిపల్ ఆ ప్రాంతం అంతా కూడా తీసేసి పాత ఎండి ఆఫీస్ అంతా కూడా మంచి బ్యూటిఫుల్ చేసుకున్న ఇలా డిఫరెంట్ ఉంటుంది పబ్లిక్ సర్వే కన్వీనియన్స్గా. ఇబ్బంది కలిగే పరిస్థితి. ప్రభుత్వం అనేటువంటిది ప్రజలకు సౌకర్యాలు కలిగజేసే విధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండాలి. రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఏమైనా ఉంటే నేను పాత మున్సిపాలిటీ ఆఫీసులో తెచ్చిపెట్టాం, ప్రజలకు సౌకర్యం కొరకే తెచ్చిపెట్టాం తప్ప ఇంకేదో ఇష్యూ కాదు కదా. కాబట్టి ఇవాళ తప్పకుండా హుస్నాబాద్ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఆనాడు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పారు, ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ప్రజల ఆకాంక్షను గౌరవించి కరీంనగర్లో కలుపుతాం. కలిపే సందర్భంలో అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఎందుకు కలిపినరో జవాబు చెప్పాలని కూడా అడుగుతాను ఆ నాయకులందరినీ.
గొంతు లేదా? బలవంతంగా పక్క నాయకుడు బలవంతుడై గుంజుకపోతుంటే ఎందుకు మౌనంగా మీరు మద్దతు ఇచ్చిరో జవాబు చెప్పాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం. మనం అడుగుతావా?
అన్న అన్న ఇప్పుడు మున్సిపల్.